శ్రీమాత్రే నమః. అందరం సహస్ర గళార్చనకి బయలుదేరాము. ఇక్కడ చీపురుపల్లి నుంచి మొత్తం మేము ఇక్కడ ఐదుగురం, అక్కడ ఇరవై మంది, ఇరవై ఐదు మంది బయలుదేరుతున్నాం. బస్ బుక్ చేసుకున్నారు. కాకపోతే అందులో అందరికీ చాలదని ట్వంటీ మెంబర్స్ అందులో వస్తున్నారు. కొందరు ట్రైన్కి వస్తున్నారు. మేము కారులో బయలుదేరాము. ఇప్పుడు అక్కడికి అందరం వెళ్తాం.
ఈరోజు పలాసలో స్వరమంజరి బృందంతో జరిగే సౌందర్యలహరి శివానందలహరి సహస్రగణార్చనలో పాల్గొనడానికి మేము చీపురుపల్లి నుంచి వెళ్తున్నాము. శ్రీమాత్రే నమః.
లోపలికైతే వచ్చేసాం మేమందరము. బస్సు వాళ్ళు అందరూ వచ్చేసారు. ఎంట్రీ ఇది. ఇక్కడ మనకు శారీతో పాటు వచ్చిన వారందరికీ వాళ్ళు ఇచ్చిన కూపన్లో ఉన్న నెంబరు చూసుకొని వాళ్ళకు మాత్రమే కిట్ ఇస్తున్నారు. Welcome చెప్తున్నారు. చక్కగా త్రిశూలం గుర్తు విభూతి బొట్టు పెట్టి తిలకం పెడుతున్నారు. చక్కగా welcome అయిపోయింది అసలు. అందరికీ శ్రీమాత్రే చెప్పి ఈ కిట్లో ఏం పెడుతున్నారంటే గాజులు, మన ఆడవాళ్ళకి కావాల్సిన సామాగ్రి అంతా సిద్ధం చేశారు. అలాగే మాకు న్యూ ఇయర్ క్యాలెండర్ కూడా వచ్చేసింది. చాలామంది స్పాన్సర్స్ కూడా చేశారంట, వాళ్ళు కూడా పెట్టారు నేమ్స్.
రూపం శివం శివం మహాసూర్యచంద్రాదినేత్రం పవిత్రం మహాభారతిమిరాటకం
ఒక పదివేల మంది వచ్చినా కూడా సరిపోతుంది, అంత పెద్ద ప్లేస్ ఉంది ఇది. అందరూ చాలా ప్లేసెస్ నుండి వస్తున్నారు. వారందరూ వచ్చే వరకు వచ్చిన వారికి బోర్ కొట్టకుండా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. పిల్లలు చాలా చక్కగా చేస్తున్నారు, చూశారు కదా. కరెక్ట్గా టెన్కి స్టార్ట్ చేస్తామన్నారు. అంతలోగా ఈ ఎంటర్టైన్మెంట్ అయిపోతే మనకి గలార్చన స్టార్ట్ చేస్తారు.
ಬೇಡಿದ ವರಗಳ ಆಕ್ಷಣ ನೀಡುವ ಸಾಂಬ ಸದಾಶಿವನೇ.
జయ విశ్వేశ్వరనే.
వెనక శివపార్వతుల్ని పిల్లలుగా పెట్టి ముందున వాళ్ళు నాట్యం చేస్తుంటే చాలా బాగుంది కదా. ఈ ప్రాంగణమంతా ఆడవాళ్ళ సమూహంతో చాలా ఉత్సాహంగా ఉంది. ఇప్పుడు సహస్రగళార్చన ఎందుకోసమంటే సౌందర్యలహరి శివానంద లహరి చదువుతాం అందరము. ఆ కైలాసంలో ఉండే శివపార్వతులు నేలకు దిగి వచ్చేయాలంతే ఈరోజు దీన్ని చూడటానికి, అంతే కదా. చాలా కొత్త పరిచయాలు కూడా జరుగుతాయి కనుక ఎన్నో ఊర్ల నుంచి వస్తున్నారు ఎంతోమంది స్త్రీ బృందం కనుక ఈ సామూహిక గళార్చన వల్ల ఎంతో మంచి జరగాలనేదే అందరి ఆశయం అండి. లోక కళ్యాణం కోసమే ఇది జరిపిస్తున్నారంట. శ్రీదేవి గారితో జ్యోతి ప్రజ్వలన కానించారు మొదటగా. దీని తర్వాత మన శివానందలహరి సౌందర్యలహరి ప్రారంభమవుతుంది. అలాగే ఎంతోమంది పండితులు కూడా వచ్చారండి, ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చారు. ఈ కార్యక్రమము international wonder book of record అండి. ఆ సర్టిఫికెట్స్ కూడా మనకిచ్చారు.
కార్తికేయ శర్మ గారు వేదిక మీదకి వచ్చేసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనకు ముఖ్యంగా ఇక్కడ వచ్చేసినటువంటి వారు కాకినాడ పీఠంలో విద్యను అభ్యసించి వేద పండితులు, సామవేద పండితులైనటువంటి ఆరవెల్లి శ్రావణ శర్మ గారు కూడా వేదిక వచ్చేవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు శృంగేరి జగద్గురుల ప్రార్థనాపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది. అప్పుడు పీఠాధిపతులు శృంగేరి పీఠం యొక్క ధ్యానం ఉంటుంది.
చూశారు కదా, మా గళార్చన ఎంతో చక్కగా ముగిసింది. అందరూ ఎంతో చక్కగా చదివారండి. అసలు ఎలా చదువుతారో అని, ఎందుకంటే అక్కడ స్టేజ్ మీద కొందరు గురువులు కూర్చున్నారు కదా, వాళ్ళే మాకు మొత్తం నేర్పించారు. ఒక రెండు నెలలుగా అందరికీ నేర్పిస్తున్నారు. అందువల్ల చక్కగా చదవగలిగారు అందరూ. ఈ క్యాండిల్ దీపాలతోని అందరూ తెచ్చుకోమన్నారు. వాటితోని వాళ్ళు హారతి ఇచ్చినప్పుడు అందరికీ ఇలా ఇమ్మన్నారు.
ఇక్కడి ప్రాంగణమంతా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అసలు ఈ దీపపు కాంతుల్లోన శివపార్వతులు ఎంతో ఆనందం చెంది ఉంటారు నేను అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా అందరూ వాళ్ళ వాళ్ళ కోరికలు కోరుకుంటూ ఎంతో ఆనందంగా ఆ దేవునికి భక్తి శ్రద్ధలతో సమర్పిస్తున్నారు. ఈ క్రా ఈ కార్యక్రమం అయితే మాత్రం నిర్విఘ్నంగా అంగరంగ వైభవంగా సాగింది. అసలు ఎక్కడ ఆడవాళ్ళు ఉంటే అక్కడ గొడవ గొడవ అంటారు కదా, ఇది చూసి చెప్పండి మరి. ఎంతో ప్రశాంతంగా అయ్యింది. ఒకరిద్దరు ఉంటేనే గొడవ గొడవ అంటారు. ఈ ప వెయ్యి మంది అంటే పదమూ పదమూడు వేల మంది వచ్చారు. అసలు ఎంతో ప్రశాంతంగా జరిగింది. మరి ఇప్పుడేమంటారు చెప్పండి? ఎక్కడ స్త్రీలు ఉంటారో అక్కడ అందం ఆనందం ఉంటుంది అంటారు కదా. మరి ఇంతమందిని చూశాక ఏమంటారు? ఒప్పుకోక తప్పదు మరి, అంతే కదా. అసలు ఇలా జరుగుతుందని ఎవరు ఊహించలేదు, అంత బాగా జరిపించారు. ఇది ఇంకా ఇలా జరగడమే కాకుండా ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా వచ్చిందండి. ఆ సర్టిఫికేట్స్ కూడా మా అందరికీ ఇచ్చారు, వచ్చిన వాళ్ళందరికీ. అలాగే వాళ్ళకి కూడా ఎంతో పెద్ద అచీవ్మెంట్ ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడే ఈ కార్యక్రమం మొత్తం జరిగింది. ఎంత చాలా పెద్ద ప్లేసు. మరి నేను పదివేల మంది సరిపోతారంటే ఆ మాటకి తక్కువేం కాదు కదా. ఇక్కడే మాకు టిఫిన్లు భోజనాలు ఏర్పాటు చేశారు. ఎంతమంది వచ్చినా సరిపోతుంది. ఒక స్టాల్లోనేమో బిర్యానీ, ఒక స్టాల్లో రైస్ని ఏర్పాటు చేశారనమాట. అంటే ప్లేసెస్ కోసం మనము దెబ్బలాడుకోకుండా లైన్ వేస్ మీద వెళ్ళి తీసుకుంటారని. ఈవిడేనండి ఈ సహస్ర గళార్చన మొత్తానికి గొంతెత్తి చెప్పి మరీ అందరినీ ఒక త్రాటిన చేర్చి వాళ్ళందరి చేత మా అందరి చేత చదివించిన గురువుగారు. అలాంటి ఆవిడికి పసుపు కుంకాలు చీరతో మేము సన్మానం చేశాము, సత్కరించాము. శ్రీమాత్రే నమః.